ఈ రోజు జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి పిరియా విజయ జిల్లా ప్రజా పరిషత్ సమావేశ మందిరములో మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు నిర్వహించిన జిల్లా ప్రజా పరిషత్ 1వ, 2వ, 4వ మరియు 7వ స్థాయి సంఘాల సమావేశాలకు అధ్యక్షత వహిస్తూ వివిధ శాఖల అధికారులు సమర్పించిన నివేదికలను సమీక్షించి అధికారులకు పలు ఆదేశాలు జారీ చేశారు. ఈ సమావేశాలలో శ్రీమతి పిరియా విజయ గౌరవ జిల్లా పరిషత్ అధ్యక్షులు శ్రీకాకుళం వారు మాట్లాడుతూ, రెండవ స్థాయి సంఘ సమావేశములో గృహ నిర్మాణ శాఖ, సహకార శాఖ, DCCB, చేనేత మరియు జౌళి శాఖ, ఖాదీ మరియు గ్రామీణ పరిశ్రమల శాఖ, జిల్లా పంచాయతీ శాఖ, జిల్లా నీటి యాజమాన్య శాఖ, పరిశ్రమల శాఖ, జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖల యొక్క జిల్లా అధికారులు సమర్పించిన నివేదికలను సమీక్షిస్తూ అధికారులకు పలు ఆదేశాలు జారీ చేశారు. సంబంధిత శాఖల అధికారులు ప్రభుత్వ ఆశయాలకు అనుగుణముగా పనిచేసి పథకాలు అమలు పరచి ప్రభుత్వ ప్రతిష్టను పెంచే విధముగా పనిచేయాలని అధికారులకు సూచించి ఉన్నారు. నాలుగవ స్థాయి సంఘ సమావేశంలో విద్యాశాఖ, వైద్య మరియు ఆరోగ్య శాఖ, ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ శాఖ జిల్లా అధికారులు సమర్పించిన నివేదికలను సమీక్షిస్తూ అధికారులకు పలు ఆదేశాలు జారీ చేసియున్నారు. ఏడవ మరియు 1వ స్థాయి సంఘ సమావేశములో పంచాయతీ రాజ్ శాఖ, తోటపల్లి బ్యారేజీ ప్రాజెక్ట్ ANCAD, ప్రత్యేక పరిశోధనా విభాగం, రహదారులు మరియు భవనాల శాఖ, APSIDC మరియు BRR Vamsadhara project, రవాణా శాఖ, పంచాయతీ రాజ్, గ్రామీణ నీటి సరఫరా మరియు పారిశుద్ధ్యం, APEPDCL, విద్యుత్ శాఖ, నీటి పారుదల శాఖ, APMIP మరియు తోటపల్లి బ్యారేజ్ ప్రాజెక్ట్ డివిజన్ అధికారులు సమర్పించిన నివేదికలపై సమీక్షిస్తూ అధికారులకు పలు ఆదేశాలు జారీ చేశారు. గ్రామములో త్రాగు నీటి సమస్యలు తలెత్తకుండా చర్యలు చేపట్టి ప్రజలకు మంచి నీరు అందించాలను RWS అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అలాగే MGNREGS పనులు ప్రతి మండలానికి 60 లక్షల చొప్పున స్థానిక ప్రజా ప్రతినిధులు సిఫారసుల ప్రాప్తికి ప్రతిపాదనలు సిద్ధం చేసి మంజూరు కొరకు అక్టోబర్ 25, 2023లోగా కలెక్టర్ వారికి సమర్పించవలసి యున్నది. కావున జిల్లా ప్రజాపరిషత్ తీర్మానం కొరకు పై తేదీలోగా కార్యాలయంనకు సమర్పించుటకు చర్యలు గైకొనవలసినదిగా పంచాయతీ రాజ్ మరియు RWSNS ఇంజనీరింగ్ అధికారులను కోరడమైనది. అమదాలవలస నుండి శ్రీకాకుళం వరకు గల రోడ్ పూర్తిగా పాడైపోయి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుచున్నారని, ఎక్కువ యాక్సిడెంట్లు జరుగుచున్నందున సదరు రోడ్ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని R&B అధికారులకు ఆదేశాలు జారీ చేసియున్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ వెంకట్రామన్, ముఖ్య కార్యనిర్వహణాధికారి, జిల్లా పరిషత్ శ్రీకాకుళం వారు, జిల్లా పరిషత్ ప్రాదేశిక సభ్యులు, జిల్లా అధికారులు, జిల్లా పరిషత్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చెప్తున్నారు. అంటే గ్రామ పంచాయతీ రిజర్వేషన్, అలాగే మండల పరిషత్ రిజర్వేషన్స్ కూడా అయిపోయి జిల్లా పరిషత్కి మన మేడం గారి సంతకాలు రెడీగా ఉన్నట్టు కొంత చెప్తున్నారు. అందులో కవిటి ఒకటి, పలాస ఒకటి, మందస ఒకటి, వజ్రపుకొత్తూరు, జేసీగూడెం, ఈ 5 మండలాలు ఇంకా మన ప్రాసెస్ లో ఉన్నట్టు చెప్తున్నారు. మిగతా అవన్నీ మనకి గ్రామ పంచాయతీ లెవెల్లో వర్క్స్ ఐడెంటిఫై చేసి గ్రామ పంచాయతీ రిజర్వేషన్స్ తో పాటు చేసి మాకు
అయితే అదే తీసుకోవాలని ఇన్స్ట్రక్షన్ అయితే ఏం లేదు, కానీ వాళ్ళ లోకల్ నిర్ణయం మేరకి మనకైతే అవే వర్క్స్ ఇచ్చారు. అవసరాన్ని బట్టి
తర్వాత మీ ఎన్ఆర్జీసీ చెప్పారు.
మళ్ళీ ఇది వేస్తారు కదా వాల్స్, ఏంటంటే రిటెన్షన్ వాల్స్ అవన్నీ కూడా ఇస్తారు. అవి వేరేగా ప్రపోజల్స్ ఇవ్వండి. ఆయనేమో 180 హౌసెస్ శాంక్షన్ చేశారు ఇసుక దిబ్బల్లో. వాళ్ళేమొచ్చి అక్కడ వద్దు, ప్లేస్ మార్చండి అనేసి అన్నారు. అది మార్చలేదు. కొంతమందికి పట్టాలు ఇచ్చారు, వాళ్ళకేమో సైట్ చూపించడం లేదు. ఇది ఒక మా నియోజకవర్గం అని కాదు, మొత్తం ఆల్ ఓవర్ జిల్లాలోన ఈ ప్రాబ్లమ్స్, ఈ ఇష్యూస్ వస్తున్నాయండి. పట్టా 10,000 వాళ్ళు కట్టే వాళ్ళకి పట్టా ఇవ్వలేదు అన్నది చాలా మంది అంటున్నారు. మరి సైట్ కూడా చూపించలేదని అంటున్నారు. అంటే శాంక్షన్ అయిపోయిన వాళ్ళకి పట్టా కొంతమందికి ఇస్తున్నారు కదా, అలాంటి వాళ్ళకి కూడా హౌస్ సైట్ చూపించడం లేదు. ఇది చాలా ప్రాబ్లం అయిపోతుంది.
మేడం, ఇది.